నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకునే స్పెషల్ రెసిపీ అయితే basanti rice అండి. అంటే basanti pulao అని కూడా అంటారు. ఇది ముఖ్యంగా పూజ టైంలో చేస్తారండి. ఇక్కడ అమ్మవారి పూజలు చేస్తారు కదా నవరాత్రులు, ఆ టైంలో ఎక్కువగా చేసుకుంటారు. వెరైటీగా ఉంటుందండి ఇది. నేను ఫస్ట్ టైం తిన్నాను, ఏంటి ఇలా ఉంది అనుకున్నాను, కానీ చాలా బాగుందండి. చిన్నపిల్లలకైతే స్పెషల్గా లంచ్ బాక్స్కి ఎక్సలెంట్గా ఉంటుంది. మరి దానికోసం అయితే ఏం కావాలో చూసేద్దామా అండి.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ముందే చెప్పేస్తున్నాను, ఎందుకంటే కొంచెం స్పెషల్ కదా అందుకని చెప్పేసి. దీనికి కంపల్సరీగా ఉండాల్సినవి మనం కిస్మిస్ అంటాం కదండి, ఎండు ద్రాక్ష, ఈ తర్వాత జీడిపప్పులు. ఈ రెండు కాంబినేషన్ మనం ఎక్కడ చూడం కదండి, పులావ్లోని కానీ లేదంటే బిర్యానీ వాటిల్లోకి స్వీట్ అండ్ మసాలా కాంబినేషన్ ఎక్కడ ఉండదు కదా. సో ఈ స్పెషాలిటీ అన్ సో దానికోసం అయితే బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, జాజికాయ ఉంటుంది కదండి, అది ఇది చీప్ ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది, మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ వెగటు వచ్చేస్తుంది. తర్వాత లవంగాలు, యాలకులు ఇవి వేసుకుంటే సరిపోతాయి, మిగిలినవి మనకు అవసరం లేదు. కావాల్సింది ఈ రైస్ అనేవి గోబింద రైస్ అని దొరుకుతుందండి ఇక్కడ, అంటే స్పెషల్గా ప్రసాదాల కోసం చేస్తారు, ఆ రైస్ అయితే తీసుకోవాలి. నేనైతే నార్మల్ రైస్తో చేసేస్తున్నాను. తర్వాత ఇందులో వేసుకోవడానికి పంచదార అండి, ఇది మాత్రం కంపల్సరీ. అంటే ఈ రెండు ఐటమ్స్ దీనికి కంపల్సరీగా ఉండాలి. తర్వాత నెయ్యి, గీ అన్నట్టు, పసుపు, తర్వాత ఉప్పు ఒకటి మనం తీసుకుంటున్నామండి. ముందుగా ఈ రైస్ అయితే కడిగేసి పెట్టేసుకుంటున్నానండి.
వీటితో పాటు మనకు కంపల్సరీ కావాల్సింది అల్లం ఒకటండి. ఇప్పుడు ముందుగా రైస్ అయితే మనం కడిగేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ప్యాన్లోకి నెయ్యి వేసుకొని, నెయ్యితో చేస్తేనే బాగుంటుందండి, నూనె అయితే పనికిరాదు. ఒక చిన్న స్పూన్తో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని మనకున్న ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలండి. అయితే ఇది మనకి స్వీట్ అండ్ స్పైసీ కాంబినేషన్ వస్తుంది. అంటే అంటే పిల్లలకి ఘాటు అది ఎక్కువ పెట్టకుండా ఓన్లీ ఫ్లేవర్తో మాత్రమే ఈ రైస్ పెడతామండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ కూడా ఇందులో వేసుకొని వేయించేసుకోవాలి. కొంచెం వేయించుకుంటే సరిపోతుంది, అంటే వాటర్ అది లేకుండా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకే పసుపు, ఉప్పు, ఈ రెండు కొంచెం ఉప్పు కొంచెం తక్కువే పడుతుందండి, మరీ ఎక్కువైతే పట్టదు. తర్వాత పంచదార ఒకటి తీసుకున్నాం కదా, అది మనం ఇప్పుడైతే నేను రెండున్నర స్పూన్లు అయితే వేసేసుకుంటున్నానండి. ఇక్కడ ఇంకా సరిపోలేదని అనేసి నేను లాస్ట్లో మళ్ళీ ఇంకో స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. అది మనం వాటర్ వేసిన తర్వాత ఒకసారి మనం చూసుకోవచ్చు కదా, స్వీట్ అది ఎట్లా ఉంది దాని ప్రకారం, అంటే మనం తినేదాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. ఇది బెల్లం కన్నా ఇక్కడ పంచదారతోనే చేస్తారండి ఈ రైస్ అయితే మాత్రం. సో ఇదన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వేగిన తర్వాత మనం అల్లం కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్న బాగానే ఉంటుంది. ఇలా అయితే పిల్లలకు తెలియకుండా ఉంటుంది కాబట్టి నేను ఇలాగ గ్రేట్ చేసి వేసేస్తున్నానండి. తర్వాత నీళ్ళు అనేవి వన్ is to two రేషియోలో తీసుకుంటేనే బాగుంటుంది. మరి మెత్తగా కావాలనుకున్న వాళ్ళైతే ఇంకొక హాఫ్ గ్లాస్ లేదా వన్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వన్ is to two రేషియోనే తీసుకున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఒరిస్సా, బెంగాల్ ఇక్కడ ఈ ఏరియాలోని కొంచెం ప్రతి దాంట్లో తీపి ఉంటుందండి. అయితే మిగిలిన కూరల్లో తీపి అట్లా వేరేగా అనిపించింది, కానీ ఈ రైస్ మాత్రం చాలా బాగా అనిపించిందండి. అందుకని చెప్పేసి నేను స్పెషల్గా ఇది చేస్తున్నాను. ఇది మరీ స్వీట్గా ఉండదు, అలా అని చెప్పేసి ఘాటుగా కూడా ఉండదండి. అంటే పిల్లలకైతే ఇష్టంగా తింటారు.
ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని మనం నార్మల్ రైస్ ఎట్లా అవుతుందో అట్లనే త్రీ విజిల్స్ పెట్టేసుకొని తీసేసేయాలండి. ఇంకంతేనండి. ఇది ఇలా త్రీ విజిల్స్ వచ్చిందంటే మనకి రైస్ అయితే రెడీ అయిపోతుంది. దీనికి బాస్మతి రైస్ అయితే యూజ్ చేయరండి, అంటే అంత బాగుండదు. నార్మల్ రైస్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే గోవింద రైస్ అని చెప్పాను కదండి, ఆ రెండిట్లో ఏదన్నా యూజ్ చేసినా బాగానే ఉంటుంది. ఇలా మనకు పొడి పొడిగా కావాలంటే ఈ విధంగా చేసుకోవాలండి. లేదు ఇంకొంచెం మెత్తగా కావాలంటే ఇంకొక ఎక్స్ట్రా వాటర్ వేసుకుంటే మనకి ఈ రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూడటానికి మనకు పులిహోరలా కనిపిస్తుంది కానండి, తింటే మాత్రం ఒక వెరైటీ అంటే టేస్ట్ అయితే వస్తుంది. తీపిగా, తర్వాత మసాలా ఫ్లేవర్స్ అన్నీ వస్తాయి కదా, చాలా బాగుంటుందండి వెరైటీగా. అంటే పిల్లలు కారం తినలేని వాళ్ళు అట్లా లంచ్ బాక్సులు చాలా ఇబ్బంది అవుతూ ఉంటాయి కదండి. సో అలాంటి వాళ్ళ కోసం ఇది నేనైతే బెస్ట్ చాయిస్ అని అనుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే prasadam కిందే పెడతారండి. మనకి సాయిబాబా గుళ్ళోని మనకి లడ్డు అట్లా పెడతారు కదా, ఇక్కడ ఈ వెరైటీ కూడా పెడతారు అన్నట్టు. తర్వాత ఫంక్షన్స్లోని వాటిల్లో ముఖ్యంగా పూజల్లోనైతే ఇది పెడతారండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.